ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు అనేక వాగ్దానాలు చేశారని, వాటిని అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. చల్లపల్లిలోని మండల పార్టీ కార్యాలయంలో సోమవారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై మండల స్థాయి సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సింహాద్రి రమేష్ బాబు మాట్లాడుతూ పంతొమ్మిది ఏళ్లు దాటిన ప్రతి మహిళకు నగదు పంపిణీ, నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు ఎందుకు అమలు పరచలేదని ప్రశ్నించారు. తల్లికి వందనం మొదటి విడత డబ్బులు ఎక్కడికి వెళ్లాయో ప్రజలకు చెప్పాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తుంటే బ్యారికేడ్లు అడ్డుపెట్టినా, ముళ్ల కంచెలు వేసినా, రోడ్లకు గండ్లు కొట్టినా, ఎన్ని ఆంక్షలు విధించినా, కొండలు, గుట్టలు, కాలువలు, నదులు అన్ని దాటుకుని సంఘీభావంగా జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు ప్రజలు తండోపతండాలుగా రావడమే ఇందుకు నిదర్శనమన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్ను గెలిపించుకోకపోతే పేద ప్రజలకు మరింత అన్యాయం జరుగుతుందని ప్రజలు గొంతెత్తి చెబుతున్నారని నొక్కి చెప్పారు. బాబు మోసాన్ని ఇప్పటికే ప్రజలు గమనించారని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ మరలా ముఖ్యమంత్రి చేసేందుకు ప్రజలు కంకణం కట్టుకున్నారని ధీమా వ్యక్తం చేశారు. రాజధానిని మరో నలభై వేల ఎకరాలు కావాలని, రాజధానిని కట్టకుండా తాత్సారం చేసేందుకు రాజధానికి మరో నలభై వేల ఎకరాలు కావాలని చంద్రబాబు చెప్పటాన్ని అన్ని వర్గాల నాయకులు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో గ్రామాల్లోని వ్యాపారాలు మందగించాయని, పేద ప్రజల దగ్గర డబ్బులు లేకపోవటమే ఇందుకు కారణమని అన్నారు. గ్రామాలు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం, తద్వారా దేశం అభివృద్ధి చెందుతుందని, అందుకే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద ప్రజల కోసం వారిని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు జగన్ బటన్ నొక్కి డబ్బులు వేశారని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ వ్యత్యాసాన్ని గ్రహించిన ప్రజలు జగన్ను మరలా ముఖ్యమంత్రిని చేసే సమయం కోసం ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. పింఛన్ల తొలగింపు పేరుతో అర్హులైన వికలాంగులకు అన్యాయం చేస్తే కూటమి ప్రభుత్వం వారి పొట్టగొట్టడం అన్యాయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా దివ్యాంగుల సంఘం అధ్యక్షులు కొల్లూరి శామ్యూల్ ఆవేదన వ్యక్తం చేశారు. తొలగించిన దివ్యాంగుల పింఛన్లను మరలా పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన చేయక తప్పదని హెచ్చరించారు. చల్లపల్లి జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి మాట్లాడుతూ నాయకుల దగ్గర నుంచి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ పార్టీని బలోపేతం చేయడానికి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడానికి కృత నిశ్చయంతో ఉండాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు శీలం వెంకట సత్యనారాయణ, పార్టీ నాయకులు, హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు రాజులపాటి శివప్రసాద్, అవనిగడ్డ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ అర్షద్, మండల మహిళా అధ్యక్షురాలు వందలపాటి లక్ష్మి, పార్టీ నాయకులు మోపిదేవి ద్వారకనాథ్, మత్తి రాంబాబు, పోగోలు సర్పంచ్ తోట శ్రీనివాసరావు, పోగోలు నాగసీతారామయ్య, కేసనకుర్తి శరత్, చండ్ర దుర్గాబాబు, చండ్ర చినిబాబు, పెద్దారెడ్డి, సయ్యద్ జహీర్, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి చర్యకు పాల్పడుతున్నారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి జరిగిందా చెడు జరిగిందా అనే విషయం మరి ప్రజలంతా కూడా గమనించాలి. ఎందుకంటే ఆయన ఇస్తానన్న హామీలు ఇచ్చడం ఎలా ఉన్నా మరి అతి అంగవైకల్యంతో ఏ పని చేసుకోలేని వారికి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పెన్షన్ ఆఫర్ చేసిన వాళ్ళందరికీ కూడా వచ్చింది, అందరూ కూడా ఇచ్చుకున్నారు. మరి ఇప్పుడు అటువంటి అప్పుడు జగన్మోహన్ గారు ఇచ్చిన ప్రభుత్వంలో అందరికీ అంది. ఈ రోజున మాత్రం జ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అందరినీ కూడా పెన్షన్ కటింగ్లు పెట్టడం, ప్రతి ఒక్క పథకానికి కూడా ఆంక్షలు పెట్టడం, అవి వేస్తున్నారో వస్తున్నాయో కూడా మనకు తెలియని విషయం. ఏంటంటే అమ్మఒడి వేసామని చెప్పి, అలాగే మరి గ్యాస్ బండ్లకు డబ్బులు వేస్తున్నామని చెప్పి అనేక పథకాలను ప్రవేశపెట్టి అంత మాయాజాలంగా చూపించడమే తప్పితే అందులో నిజమెంత ఉన్నదో ఏమీ లేదు అనేది తేటతెల్లమవుతా ఉంది. ప్రజలంతా కూడా బాధపడతా ఉన్నారు. అనవసరంగా జగన్ గారిని అధికారం కోల్పోయి తీసి మనం చంద్రబాబు నాయుడు గారిని ఎక్కించామని, మరి అవి చేస్తాము ఇవి చేస్తామని చెప్పిన మరి మన పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడా కనబడిన పరిస్థితి. ఏదైనా వస్తే మరి బయటకు వచ్చి మేము ఇది చేస్తాము, అండగా ఉంటాము మహిళలకు అని చెప్పారు. ఏదీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈసారి జరిగేటువంటి మన నియోజకవర్గంలో నుంచి ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన ఒక ఎత్తు అయితే మనంతా కూడా వాడు గమనించాలి. రానున్నటువంటి స్థానిక ఎలక్షన్లు అయినా ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినా కూడా రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మనమంతా కృషి చేయాలి. ఇప్పుడు ఏంటంటే అప్పుడు మమ్మల్ని ఏదో చేయలేదు, పట్టించుకోలేదు అనే విషయాన్ని ఇంకా పక్కన పెట్టి రానున్నటువంటి రోజుల్లో మనం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే చిన్న చిన్న తప్పులు జరిగితే అవి పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ విస్తృత స్థాయిలో మరి ప్రతి ఒక్క మండలంలోనూ గ్రామాల్లోకి తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత భారీ మెజార్టీతో ఈసారి మనమందరం కూడా పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
చల్లపల్లి మండలం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దానికి జనం దగ్గరికి వెళ్ళటం కోసం, ఊళ్ళలో తిరగటం కోసం కార్యకర్తలు ముఖ్యంగా కేకేసి కూర్చుని చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు చేసి ఆ మేము కూడా తిరిగే పాంప్లెట్ మేము వేసింది కాదు.
నా ఫోన్ నాకు కనపడాలి.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో చెప్పారో ఆ మేనిఫెస్టో పుచ్చుకుని ఇందులో మోసాల గురించి చెప్పడం కోసం జరుగుతుంది. మహిళలకి, ప్రతి మహిళకి పంతొమ్మిది ఏళ్ళు దాటిన మహిళకి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు, అట్టాగే నిరుద్యోగ భృతి, అనేక వాగ్దానాలు చేసుకుంటా వెళ్ళి అమ్మ ఓడి ఎత్తేసి ఏదో ఇవాళ తల్లికి వందనం అని పెట్టి ఒక సంవత్సరం పోయిన తర్వాత ఇచ్చాడు, మళ్ళా ఆఖరి సంవత్సరం ఉండదు. ఇవన్నీ అట్లా మోసం చేసుకుంటా జనాన్ని మోసం చేశాడు. ఆ మోసాలు తెలియజేయడం కోసం, జనం మధ్య తిరగడం కోసం వెళ్తున్నాం. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా అరెస్టులు, గొడవలు, తగులు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ చూస్తున్నారు. ఒక్క ఐదారు నెలల లోపే ఆయన బయటికి వెళ్తుంటే వందలాది మంది, వేలాది మంది బారికేడ్లు అడ్డం పెట్టినా, ముళ్ళ కంచెలు వేసినా, గండి కొట్టినా, కొండల గుట్టలు, కాలువలు, నదులు ఏ అడ్డం వచ్చినా తొక్కుకుంటా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావంగా మేము పొరపాటు చేసాం, ఖచ్చితంగా మళ్ళా నిన్ను గెలిపించుకుంటాం, నిన్ను ముఖ్యమంత్రి చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ అన్యాయం జరుగుతుందని చెప్పి గొంతెత్తి సాటే పరిస్థితి వాళ్ళ రాష్ట్రం అంతా కనిపిస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా ముఖ్యమంత్రి అవడం ఖాయం. బాబు మోసాలను ఇప్పటికే జనం గమనించారు. అసలు అక్కడ దాకా ఎలా అసలు బజార్లో కొట్టుల దగ్గర అయితే మీ వ్యాపారాలు ఎట్లా ఉన్నాయంటే మా వ్యాపారాలు ఎవరు బాగోలేదన్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఏదో ఒకటి బటన్ నొక్కగానే ఆ అకౌంట్లోకి వెళ్ళి టర్న్ ఓవర్ జరిగేది. టర్న్ ఓవరే వ్యాపారం, దేశ అభివృద్ధి కూడా టర్న్ ఓవరే. వాటిని అన్నింటినీ మభ్యపెట్టి శ్రీలంక అయిపోతుందని, ఇది అయిపోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి ఇవాళ చాలామంది ఒక మాట చెప్తున్నారు, ఇంకొక నలభై వేల ఎకరాలు ఇమ్మంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మీకు దండం పెట్టి చెప్తున్నాను ఆ పొలంలో ఇవ్వకండి అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారి కంటే అభిమాని, ఆయనంటేనే అభిమాని, ఆయన పార్టీ అంటే ఇష్టమైన ఆయన వడ్డే శోభనేశ్వర గొంతెత్తి అరుస్తున్నాడు. అట్లాగే ఇవాళ ఆర్కే మొన్న పీ ఫోర్ గురించి చెప్పాడు, బ్రహ్మాండంగా చెప్పాడు. చంద్రబాబు నాయుడు చేస్తున్న లోపాలని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు చెప్తున్నాడు. వాళ్ళ మనుషులే ఆయనకి తెలవడం కోసం, నువ్వు పాడైపోతుంది నీ పార్టీని చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు చెప్పినా చంద్రబాబు నాయుడు గారు ఎండు ఆ పార్టీ నాశనం అయిపోవడం ఖాయం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా అధికారం వస్తుంది.
వికలాంగులకి సంబంధించినటువంటి పెన్షన్లు మరీ దారుణాతి దారుణంగా రెండు కాళ్ళు లేనటువంటి వాళ్ళకి కూడా తీసేశారు. గత పది సంవత్సరాల మట్టి ఇరవై సంవత్సరాల మట్టి తీసుకుంటున్నటువంటి పెన్షన్లు కూడా మరీ దారుణంగా కట్ చేసి రోడ్డును పాలు రోడ్డు పాలు చేశారు వికలాంగుల్ని. మీరు వికలాంగులకి ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయిస్తామని చెప్పారు. ఇదేనా మీరు ప్రత్యేకమైనటువంటి సంపద తయారు చేస్తారన్నారు? వికలాంగులకు ఇచ్చినటువంటి ఈ యొక్క పెన్షన్లు కట్ చేయటం అనేది ఇలాగే మీరు తయారు చేస్తారా? దయచేసి మీరు అందరూ గమనించండి. వికలాంగులకి మీరు చేయూతనివ్వండి, వారిని ప్రోత్సహించండి, వారికి కావాల్సినటువంటి ప్రతి అవసరతను తీర్చాలి. కానీ వాళ్ళ నోటి దగ్గర కూడి తీసేటువంటి విషయాల్లో మీరు జోక్యం చేసుకోవచ్చు ప్రభుత్వం. దయచేసి ఎవరికైతే పోయినాయో వాళ్ళని రీకాల్ చేసి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఖచ్చితంగా మళ్ళీ న్యాయం చేయాలని కోరుకుంటూ కృష్ణా జిల్లా తరఫున శామ్యూల్ దివ్యాంగుల శాఖ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.